లక్ష్యం ఉన్నవాడికి యూనిట్ టెస్టులు, FA1, SA1 పనిచేయవు. అలాగే క్వార్టర్లీ ఎగ్జామ్స్ మానేస్తాం 10 రోజులు, నెల రోజులు అంటే అవ్వదు. ఇది ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. గంట 2 గంటలు దీన్ని స్పేర్ చేయండి. అంతేగాని పరీక్షలు వచ్చాయి కదా అని 10 రోజులు మానేసి ఇంట్లో కూర్చొని భజన చేస్తే ఇప్పుడు నేర్చుకున్నదంతా ఉష్కాగి అయిపోద్ది. ఒక్కరోజు మానేస్తేనే బేసిక్స్ అన్నీ నేర్చుకున్నవన్నీ తప్పిపోతుంటాయి. అవి రోజు సాన పెడుతూ ఉంటేనే మనం ప్లేయర్లు అవుతాం. మనకి పరీక్షలే మెయిన్ అనుకుంటే క్రికెట్ అనవసరం జాయిన్ అవ్వడం. ఒక ప్లేయర్ అవ్వాలనుకున్నవాడికే చెప్తున్నాను.
అది
ఒక లక్ష్యం ఉన్నవాడికి మాత్రమే ఇది అవుతుంది.
పట్టుకో,
లక్ష్యం లేని వాడికి అవసరం లేదు. అది వచ్చినా సరే రాకపోయినా సరే నేర్చుకుంటాడు, వెళ్ళిపోతుంటాడు. కానీ లక్ష్యం పెట్టుకొని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలా పట్టుకో, అలా పట్టుకో.
మీరందరూ కూడా పరీక్షలు అని చెప్పి మానేస్తే మీ కోచింగ్ ఎంత తీసుకున్నా మీరు ప్లేయర్లు అవ్వలేరు. అది మాత్రం గమనించుకోండి. మీరు కష్టపడి పనిచేస్తేనే, కష్టపడి మీరు కృషి చేస్తేనే అవుతుంది. మానేస్తూ ఉంటే మీరు ప్లేయర్లు అవ్వలేరని ఖచ్చితంగా చెప్పేస్తాను.